చేస్తున్నాడు. మనుషుల ప్రేమను బట్టి మనం ఎంతగా ఎక్కడైనా ఆ యొక్క గొప్ప ప్రేమను నువ్వు తెలుసుకో. ప్రభువైన యేసుక్రీస్తు వారిని నీ హృదయంలో అంగీకరించు. దేవుడు నీ యొక్క జీవితాన్ని మారుస్తాడు. ఆయన ఎంత గొప్పవాడంటే మనుషులను ప్రేమించి ఆయన మనల్ని ఎంతగానో ఈ లోకంలో అంధకారం నుండి కాపాడాలని ఆ యొక్క పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన ఎంత ప్రేమించాడంటే తనకున్న మహిమను అంతటిని విడిచిపెట్టుకొని మానవునిగా రిక్తునిగా ఈ భూలోకానికి మన కోసం వచ్చాడు. ఆయన మనల్ని అంత ప్రేమించాడు. కానీ మనం ఆ యొక్క దేవుని ప్రేమను అర్థం చేసుకోకుండా దేవునికి దూరంగా ఉంటూ దేవునికి అవిధేయమైన కార్యాలు మనం చేస్తున్నాం. మనుషులకి దేవుడు ఈ యొక్క జీవితాన్ని ఎందుకు ఇచ్చాడంటే దేవుడు ఒక ప్రణాళికను కలిగి జీవితాన్ని ఇచ్చాడు. కానీ మానవులు ఆ యొక్క ప్రణాళికను అర్థం చేసుకోకుండా ఈ లోకంలో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఈ లోకం కోసమే జీవిస్తున్నారు. కానీ దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చింది ఈ లోకం కోసం కాదు. ఈ లోకం తర్వాత మరొక లోకం ఉంది. ఆ యొక్క పరలోక రాజ్యాన్ని ప్రతి ఒక్కరూ దేవుడు మానవునికి ఈ జీవితాన్ని ఇచ్చాడు. కానీ ఆ మానవుడు ఈ జీవితాన్ని, ఈ జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకోకుండా ఇష్టానుసారంగా పాపాలు చేస్తూ ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తున్నాడు. కానీ ఆ యొక్క పాప పరిహారార్థం తర్వాత, మరణం తర్వాత మరొక లోకం ఉన్నదన్న సంగతి మానవుడు తెలుసుకోవడం లేదు. ఆ యొక్క పరలోక రాజ్యం చేరాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ దినాన్నే నీ హృదయాన్ని విశ్వసించు. ఆయన నీ యొక్క జీవితాన్ని మారుస్తారు. ఇంతకాలం నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో ఒకసారి ఆలోచించు. పరిశుద్ధుడైన దేవుని హృదయంలో నీవు కలిగి ఉన్నావా? ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు, కానీ మానవులను ప్రేమించి మానవుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఏకైక దేవుడు ఆయనే. ఆ యొక్క దేవుణ్ణి నీవు తెలుసుకో. అంతేకాదు, దేవుడు ప్రేమించి ఆయన మనకు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆ యొక్క పరలోక మార్గాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే దేవుడు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే నేను తప్ప వేరొక మార్గం లేదు. ఆ యొక్క పరలోక రాజ్యం మనం చేరాలంటే యేసుక్రీస్తు అనే యొక్క మార్గం తప్ప మనకి వేరొక మార్గం లేదు. ఈ దిన ఈ మాటలు వింటే నీవు ఇంకా ప్రభువునందు విశ్వాసం ఉంచలేదా? ప్రభు ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎటువంటి అనారోగ్యంలో ఉన్నా, నువ్వు ఎటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన.